Welcome to Manukota Times. వందల ఎకరాలకు ఉపయోగపడే రామన్నగూడెం చెక్ డ్యాం అధికారుల నిర్లక్ష్యం, ప్రకృతి వైపరీత్యం వల్ల కొట్టుకుపోవడంతో వాటర్ స్టోరేజ్ కాక భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయని, తద్వారా పంటలకు నీళ్లు అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రామన్నగూడెం ఆకేరు వాగు ఆయకట్టు రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సందర్భంగా రైతులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతుందన్నారు. ప్రకృతి వైపరీత్యాలను, వరదలను తట్టుకునేలా నిర్మాణం చేపట్టలేదని మండిపడ్డారు. రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని ఇటీవల కాలంలో Manukota M L A doctor Bhukya Muralinayak, Palakurthi M L A Yashaswini రెడ్డికి విన్నవించుకున్నామని, తక్షణమే సంబంధిత మంత్రి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తామని మాట ఇచ్చినట్టు తెలిపారు. అధికారులు కూడా నేలమట్టమైన చెక్ డ్యాంను పరిశీలించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు కాసం లక్ష్మారెడ్డి, సుధాకర్ రెడ్డి, కోయేటి శ్రీనివాస్, బండి శ్రీనివాస్, సుంకరి శ్రీను, రాఘయ్య, చీకటి జగదీష్, పెరుమాండ్ల మురళి, వెంకటస్వామి, కోడిశెట్టి వెంకన్న, కొంతం అశోక్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
టైమ్స్కు నమస్కారం. గత ప్రభుత్వం సాగునీరు తాగునీరు ప్రతిష్టంగా తీసుకొని రామన్నగూడెం గ్రామం మధ్య మడిపెల్లె శివారు రెవెన్యూ గ్రామంలో అంచున ఎనిమిది కోట్ల ముప్పై లక్షలతోటి చెక్ డ్యామ్ నిర్మించడం జరిగింది. కానీ గత ప్రభుత్వ పాలకుల వల్ల కానీ, కాంట్రాక్టుల వైఫల్యం వల్ల కానీ, ప్రకృతి వైపరీత్యం వల్ల కానీ అది పూర్తిగా నష్టపోయి డ్యామేజ్ చేయడం జరిగింది. దానికి ఒక మూడు వందల ఎకరాలు దాని కింద పొలాలు ఉండడం వల్ల సాగునీరు అందక పొలాలు నష్టపోతున్నాయి. దానికి ప్రభుత్వం ఎమ్మటే స్పందించి దాన్ని పునర్నిర్మాణం చేయాలని కోరుకుంటున్నాం. వాళ్ళు పూర్తి స్థాయిలో మా సా మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారు ఎమ్మటే మంచి హృదయంతో స్పందించి మాకు మంత్రి గారి దగ్గర తీసుకుపోవడానికి అనుమతించారు. అదేవిధంగా పక్కన ఉన్న మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు. ఆమె కూడా స్పందించి ఆమె కూడా తన లెటర్ ఇవ్వడం జరిగింది. ఆమె కూడా మంత్రి గారి దగ్గరికి వస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దానికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం వల్ల వాళ్ళ కృతజ్ఞతలు.
రైతులకు నష్టం జరిగింది సార్, మూడు వందల ఎకరాలకు.
మూడు వందల ఎకరాలు.
ఈ ఈ చెక్ డ్యాము లేకపోవడం వల్ల బోర్లు కూడా కొంచెం ఆగిపోయి పోతున్నాయి. రైతులు కూడా ఇలా పొలాలు ఎండిపోయి నష్టపోతున్నారు. దీన్ని తొందరలో పూర్తి చేయాలి అని కోరుతున్నాం.
ఇక్కడ చెక్ డ్యాము ఏడు కోట్ల ఏడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలకు శాంక్షన్ చేసి అప్పటి ప్రభుత్వం నిర్మించడం జరిగింది. ఆ నాణ్యత లోపంతో ఇప్పుడు కండ్ల కట్టినట్టు కనపడుతుంది. అదేవిధంగా ఇప్పుడు పారుతున్న ఈ వాటరు వృధాగా పోవడం జరుగుతుంది. ఎక్కడైనా ఈ మన నెల్లికుదురు మండలంలో ఉన్న చెక్ డ్యాంలు అన్నీ దెబ్బతినడం జరిగింది. ఆ దెబ్బతిన్న అన్నీ మనం కాచకల్లు కాంచి మొదలు పెట్టుకుంటే ఇప్పుడు నాలుగు నాలుగు ఐదు చెక్ డ్యామ్లు ఉన్నాయి. అవి ఏది ఎందుకు రైతులకు ఉపయోగపడకుండా రిపేరు ఉండడం జరిగింది. అది భూగర్భ జలాలు పెరగడ పెరగకుండా భూగర్భ జలాలు తగ్గిపోవడం జరుగుతుంది ఆ చెక్ డ్యాములు లేక. గత ప్రభుత్వంలో ఇక్కడ పోసిన మట్టి నాణ్యత లోపంతో చెక్ కట్టిన నాణ్యత లోపం ఉండడం వల్లనే ఇది తెగిపోయింది తప్ప ఇది ప్రకృతి వై వైపరీత్యాలు కొంత ఉంది, సగానికి ఎక్కువ నాణ్యత లోపం కూడా ఉండడం జరిగింది. అందుచేతనే తెగిపోవడం జరిగింది. దానికి మా మైబాద్ మురళీనాయక్ ఎమ్మెల్యే మురళీనాయక్ సారు అయితేంది, ఎస్ఎస్ మేడం అయితేంది, వాళ్ళ సహాయ సహకారాలతో మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇది త్వరితగతిన పూర్తి చేస్తారనే నమ్మకం.
పాలనలో ఈ ఈ చెక్ డ్యాములు కాదు, కాళేశ్వరం నుంచి ఏటి వరకు కటకాల వరకు మా ఆఖరి వరకు ఇదే జరిగింది. ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇప్పుడు మా ప్రభుత్వం స్పందించి మా ఎమ్మెల్యే గారు పక్క మా పాలకుర్తి ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు కూడా స్పందించి మా విషయంలో మా వాళ్ళు మా ముఖ్య నాయకులు రాగే గారు, మా లక్ష్మీరెడ్డి గారు, కొరిశెట్టి వెంకన్న, యాకు మన సుధాకర్ రెడ్డి, జగదీషు, శ్రీను వీళ్ళందరూ, శంకర శ్రీను వీళ్ళందరూ మా వాళ్ళు మంచి హృదయంతో ఇంతకుముందు గతంలో ఈ ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఉన్న ప్రభుత్వంలో ఒక్కనాడు కూడా మా రానుగుంలో ముఖ్య నాయకులు కానీ రైతులు కానీ ఎవరు స్పందించలే ఈ విషయంలో. మరి మా వాళ్ళు ప్రభుత్వం వచ్చిన మూడు నెలలనే దీని గురించి దృష్టి పెట్టి మా వాళ్ళు త్వరితగతిన కంప్లీట్ కావాలి. నాలుగు వందల ఎకరాలు నష్టపోతుంది రైతులు, పంటలు వేసారు, నష్టపోయారు, నష్టపరిహారం కూడా కట్టేయాలి. చాలా బాధతున్నారు మా రైతులు. ఇప్పుడు బోర్లు పోస్తలేవు, ఎండిపోయే పరిస్థితి వచ్చింది. వాటర్ కూడా కొంత వదిలేరు, వాటర్ వేస్ట్ అయిపోతుంది కింది. కాబట్టి దయచేసి పై అధికారులు కానీ ఎమ్మెల్యే కానీ మా వాళ్ళు దృష్టికి తీసుకుపోయారు. దాని మీద స్పందించి అతి త్వరలో వచ్చేటట్టుగా మళ్ళీ మరమ్మతులు చేసేది బందోబస్తు మళ్ళీ తాత్కాలిక మరమ్మతులు కాకుండా శాశ్వత మరమ్మతులు చేపట్టి ఒక ఒక యాభై యాభై సంవత్సరాలకు ఉండే విధంగా శాశ్వత పనులు చేసి మా రైతులను ఆదుకోవాలని ఇది రైతు ప్రభుత్వం, మా రాష్ట్ర ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారు ఈ రైతుల విషయంలో చాలా సానుకూలంగా ఉన్నాడు. అదేవిధంగా మాకు సహకరిస్తారు.
ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ రామన్నగూడెం చెక్ డ్యాము ఇక్కడ ఇది గత ప్రభుత్వం ఎనిమిది కోట్లతోటి కట్టింది. అది నాణ్యత లోపం వల్ల మొత్తం కూలిపోవడం జరిగింది. దానివల్ల ఇక్కడ రైతులు ఒక మూడు వందల ఎకరాల పొలాలు నష్టం జరుగుతుంది. దీన్ని ఎమ్మటే స్పందించి దీనికి మా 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 ఎమ్మెల్యే గారు డాక్టర్ మురళీనాయక్ గారు స్పందించి, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు దీన్ని ఎమ్మటే సానుకూలంగా స్పందించారు. దీన్ని మంత్రి వరకు తీసుకుపోయిళ్ళు. దీన్ని ఎమ్మటే కట్టియగలరని, తొందరగా దీన్ని మరమ్మతులు చేపట్టాలని మేము ప్రభుత్వాన్ని.